నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఈరోజు కాకినాడలో కేసు పని మీద వచ్చినాను. బెయిల్కి షూరిటీ సబ్మిట్ చేయడానికి వచ్చినాను. ఎందుకు చెప్తున్నానంటే అడ్వకేట్స్ కొంచెం అలర్ట్ అవ్వండి. షూరిటీ పెట్టేటప్పుడు ఆ డ్రాఫ్ట్ను ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే కోర్టులో మనం ప్రొవైడ్ చేస్తున్నప్పుడు అందులో జెన్యూనిటీ లేకపోతే మనం ఇబ్బంది పడాల్సి వస్తుంది, లాయర్లు తలదించుకోవాల్సి వస్తుంది. షూరిటీ పెట్టేటట్టు వ్యక్తులు ఎంత మన మన వాళ్ళైనా నమ్మకస్తులైనా ఒకసారి ఏదైతే సబ్మిట్ చేయాలో, ఫర్ ఎగ్జాంపుల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అనుకోండి, ఆ పే స్లిప్స్ కానీ సిగ్నేచర్స్, డేట్స్, టైమింగ్స్ ఇవన్నీ చెక్ చేసుకోండి, లేకపోతే ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఈరోజు మేము కాకినాడ కోర్టులో ఒక బెయిల్కి షూరిటీలు పెట్టే సందర్భంలో వెల్ విషర్సే, అనుభవం ఉన్నటువంటి వ్యక్తులే పెట్టేటటువంటి సందర్భంలో salary one year back statement వచ్చింది. ఎలా ఒప్పుకుంటారు? మనం ఫేక్ ఏం పెట్టాల్సిన అవసరం లేదు కదా, జెన్యున్గా ఉన్నప్పుడు జెన్యున్గానే చూసుకోవాలి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఏదైనా సరే షూరిటీలు పెట్టేటప్పుడు we need genuinity. ఎందుకంటే ఆషామాషిగా ఉండదు మేజిస్ట్రేట్ అంటే. బయట చెప్పే విధంగా ఏదంటే అది పెట్టేయచ్చులే అనుకుంటారేమో, వెరిఫికేషన్ జరుగుతుంది. పొరపాటున అది ఫేక్ ఎడిట్ అని తేలిందనుకో బార్ కౌన్సిల్లో చర్చకు వస్తుంది, అప్పుడు మీ కెరీర్ మీదే ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి దయచేసి మా సీనియర్స్ కానీ వెల్ విషర్స్ కానీ యాజ్ అడ్వకేట్స్గా ఉన్నటువంటి సన్నిహితులు, సోదరి సోదరి వాళ్ళందరూ కూడా మీరు ఏ వర్క్ చేస్తున్నా సిన్సియర్గా చేస్తుంటాం కాబట్టి ఎవరో చేసినటువంటి పనికి మనం కెరీర్ని పణంగా పెట్టాల్సిన అవసరం లేదు. కాబట్టి ఏదైనా డ్రాఫ్ట్ విషయంలో మాత్రం ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకొని బెంచ్ మీదకి వెళ్ళండి. Thank you.